కూడా భయంతో నిండి ఉంటాయంట. భయం బయటికి వ్యక్తపరచం, అందులో దాగి ఉంటుందంట. మీరు ఏది చూసుకోండి, ఫస్ట్ భోగే రోగ భయం. మీరు ఎటువంటి భోగమైన అనుభవించండి, అది తినేదావని, చూసేదావని, మానసికంగా అవని, ఏదైనా శారీరకంగా, వాగ్గా, మానసికంగా, వస్తువులు, సంబంధం, ఏ భోగం అనిపించింది అనుకో మీకు వెంటనే రోగ బారిన పడతానేమో అని ఒక భయం. మీరు స్వీట్స్ ఇస్తుంది తింటుండగా నాకు భయం, ఏంటి ప్రాబ్లం, భయం భయం భయం.
బ్యాక్టీరియా వచ్చేస్తుందండి.
భోగే రోగ భయం. భోగం అనుభవించడానికి పూర్తిగా ఆనందం లేదు, రోగం గురించి ఆలోచించి భయపడుతుంటారు. తర్వాత కులే చ్యుతి భయం. కులే అంటే వంశం, నేను గొప్ప వంశం నుంచి వచ్చాను, ఆ వంశం గొప్ప వంశం నుంచి ఎక్కడ ఆ వంశానికి మరక పడుతుందో, ఎక్కడ ఇబ్బంది పడుతుందో, ఎక్కడ చిన్నచూపు అవుతుందో, ఎక్కడ అందరూ ఆడిపోసేసుకుంటారో అని కులే చ్యుతి భయం. చ్యుతి అంటే పడిపోవడం, అచ్యుత అంటారు కదా, ఎప్పుడు కింద పడదా స్వరూపాన్ని అచ్యుత, అందుకే కృష్ణ పేరు అచ్యుత. కులే చ్యుతి భయం. విత్తే నృపాలాద్భయం. అందుకే రాజకీయ నాయకులు చూడండి, ఎంత సంపాదన వచ్చినా బయటికి తెలియదు పాపం, భయం. ఎవడు ఇన్కమ్ ట్యాక్స్ వాడు వచ్చి పడతాడో తెలియదు, ఏ ఈడీ వాడు వచ్చి పడతాడో తెలియదు. అంటే ఎంత డబ్బులున్న శాంతి లేదు, కొల్లగొట్టుకుపోతారు దొంగలో, సిబిఐయో, ఈడీనో, ఇన్కమ్ ట్యాక్సో, ఐటీయో ఏదో ఒకటి. భయం భయమా, ఎంత డబ్బులైనా. ఆ రోజుల్లో సామాన్య డబ్బులుంటే ఏ రాజు కొట్టుకుపోతాడని భయం. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసర్ ఏదో సంథింగ్ లైక్, లేదా దొంగలు ఏదో ఒకటి, బ్లాక్మెయిల్. తర్వాత మానే దైన్య భయం. నేను గొప్ప మాన మర్యాదలతో ఉన్నాను, నేను మర్యాదస్తురాలను అనుకుంటాం కదమ్మా, నాకు ఎక్కడ మళ్ళీ నా మానవున, నా ప్రెస్టీజ్ పోతుందని భయం. తర్వాత భలే రిపు భయం. ఎంత బలవంతుడికైనా శత్రువు ఉన్నాడనే భయంతో బ్రతుకుతుంటుంది. ఎంత బలవంతుడు రామనండి ఆయన, శత్రు భయం. రూపే జరాయ భయం. ఈ రూపం అనేది ఒక భ్రమ, ఎప్పుడు ముడతలు వస్తాయో తెలియదు, ఎప్పుడు వైట్ హెయిర్, అమ్మ వైట్ హెయిర్ ఎత్తుంది టెన్షన్ టెన్షన్, పెయింటింగ్లు వేసుకోవాలి, కలర్స్ వేసుకోవాలి, తర్వాత అంత అప్పుడే రింకిల్స్. సో ఈ జర అంటే ముసలితనం భయం, వృద్ధాప్యం భయం. ఈ అందసందాలు ఎంత క్షణకాలం పాటు. అందుకే భజగోవిందులు ఏమంటారు, మా కురు ధన జన యౌవన గర్వం హరితి నిమేషాత్ కాల సర్వం.
భయం.
మా కురు, don't do that. What? ధన జన యౌవన గర్వం. ధనముందని, జనమున్నారని, మంచి యువకులుగా, యువతి యువకులుగా ఆరోగ్యంగా ఉన్నానని, శక్తిశాలిగా ఉన్నానని భ్రమ పడవద్దు. అందువలన మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్, క్షణకాలంలో మాయమైపోతుంది, కాలంలో అంత కొట్టుకుపోతుంది. అందువలన కాలానికి అతీతమైనటువంటి మహాకాలుణ్ణి ఆశ్రయించండి. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. ఏం చేయగలడు యమ కూడా ఏం చేయలేడు, కాలం ఏం చేయలేదు, కాల అతీతంగా మీరు వెళ్ళిపోయారు మహాకాలు.
అందువలన రూపే జరాయ భయం, శాస్త్రేవాది భయం. ఎన్ని శాస్త్రాలు చదివినా నాకు గీత ఉపనిషత్తులు, కానీ ఎవరో వచ్చి భవిష్యత్ పురాణము, అగ్ని పురాణాలు, ఆయన కట్టు కథలు, ఆయన కట్టు పోయంలు, ఈ అవధానులు, ఈ పద్యాలు, చలోక్తులు, రకరకాల ఏదో శాస్త్రాలు, పుట్టు మసల శాస్త్రము, బల్లి శాస్త్రము, నల్లి శాస్త్రం అన్నీ వస్తాయి కదమ్మా. ఎన్ని శాస్త్రమైనా మిగతా వాళ్ళ కోసం భయము, ఎవడు ఎక్కడ ఏదో అడుగుతాడు. ఈ శాస్త్రవాది భయం, వాదన భయం.
ఎగ్జాక్ట్లీ ఇది కరెక్ట్.
తర్వాత గుణే కలభయం, నాలో మంచి లక్షణాలు, గుణవతి, శీలవతి, గుణవంతుడు. ఈ గుణాలు ఎక్కడ అవగుణాలుగా మారిపోతాయో, ఎవరు నిందిస్తారో, ఈ టెన్షన్తో ఆ గుణవంతుడు ఆ గుణాలను వర్చ్యూస్ అని కాపాడుకోని టెన్షన్. కాయాకృతాంతాద్భయం, ఈ బాడీ ఎప్పుడు పడిపోద్దో మృత్యు భయం.
చాలా.
అభినివేశ వెరీ అన్నిటికంటే గొప్ప భయం, చనిపోతున్నానే భయం.
ఆ! భయం.
నువ్వు చనిపోవు, ఎందుకు?
హ్మ్.
నీ పుట్టుక లేదు, నీకు చావు లేదు. కానీ పుట్టిన శరీరం పోయిన శరీరం అని తెలియదు మనకి, అది తెలుసుకోవడం చాలా కష్టం.
ఆ! తెలుసు కష్టం. ఇది ఈ అవగాహనే ఉండదు వాడికి.
అందువలన సర్వం వస్తు భయాన్వితం భువి రుణాం. ఈ ప్రజలందరూ కూడా ఈ సృష్టి అంతా